మేము అద్దెళ్లల్లో ఉన్నా సరే ఎండాకాలం వచ్చిందంటే చిన్నదైన తాటాకు పందిరి వేయించుకుంటాము. ఇంకా అద్దించుతుంటే వీళ్ళ సందడి చూడండి. ఇక్కడ ఖాళీ లేదని అక్కడ ఎక్కేశాడు చిన్నోడు. ఇంతకీ ఇక్కడ ఎందుకు ఎక్కాడు అనుకుంటున్నారా? నేనన్నాను పందిరి వేసిన తర్వాత పాయసం చేసి పెడతాను అని. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికే పందిరి అయితే వేసింది కానీ పాయసం అయితే చేసలేదు. సరే చేస్తాను, కిందికి దిగిరా, సూర్యుడికి దాహం వేసిందంటే నీలోనే స్ట్రా వేసుకొని నీలో ఉన్న నీళ్ళన్నీ తాగేస్తాడు అంటే అప్పుడు కిందికి దిగి వచ్చాడనమాట. ఈ బెదిరింపులు ఏంటో అసలు అర్థం కావండి. సరే ఇప్పుడు పాయసం చేయటం అయితే మొదలు పెట్టాలి. నేను పాయసం చేయటం పెద్ద విషయమేం కాదు, ఇది రోజు మా ఇంట్లో చేసేదే, కానీ వాళ్ళకి ఫేవరెట్ అనమాట. నేనైతే ఇలా సేమ్యాలతో చేస్తాను, మంచిగా నెయ్యి వేసి. పెద్దగా టైం ఏం పట్టదు, అది కూడా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే అలా వదిలేయకుండా వెంట వెంటనే తిప్పుతూ ఉండాలన్నమాట. ఇది మంచి చాక్లెట్ కలర్లో వచ్చే వరకు తిప్పాలి. నాకు పొయ్యి సెగ ఎక్కువయ్యేటప్పటికి ఇంకొంచెం ఎక్కువ మాడినట్టుగా అనిపించింది. అయినా కూడా తిన్న తర్వాత చాలా బాగుంది. చక్కగా అంతా చాక్లెట్ కలర్లోకి వచ్చేసింది అనుకున్నప్పుడు మన దగ్గర ఎన్ని పాలు ఉంటే అన్ని పాలు పోసుకోవడమే. పొద్దున్న తీసుకొచ్చిన పాలని పిల్లలు వచ్చేటప్పటికి పాయసం చేద్దామని అక్కడే పెట్టాను. వాటిని డైరెక్ట్గా అలాగే తీసుకొచ్చి పోసేసాడు నా పెద్ద కొడుకు. పాలు పోసిన తర్వాత మనకు పెద్దగా పనేం ఉండదు, కొంచెం అప్పుడప్పుడు అలా తిప్పుకుంటూ ఉంటే చాలు. కొంచెం చిక్కగా అయిన తర్వాత మనం బెల్లం వేసేసుకొని వెంటనే దించుకోవాలి. మా దగ్గర తీసుకున్న బెల్లం అయితే పాలు త్వరగా ఇరిగిపోయే అవకాశం ఉంటుంది వేడి మీద ఉంచితే, అందుకే వెంటనే దించేస్తున్నాను. నేను కానీ దీన్ని లోపలికి తీసుకెళ్తే పిల్లలు నోరు కాల్చుకొని అయినా సరే వెంటనే తింటారు, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి అంత ఇష్టం ఇదంటే. అందుకే ఇక్కడే ఉంచి కాసేపు మూత తీసి పెడుతున్నాను. చూసారా ఎంత బాగుందో. మీరైతే దీనిలో కొంచెం యాలకుల పొడి, నెయ్యిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇది రోజు చేస్తూ ఉంటాను కాబట్టి వాటి మీద నేను అంత కాన్సన్ట్రేట్ చేయను అనమాట. ఇంకా నేను కూర్చొని టైంపాస్ కోసం బెల్లం తింటూ ఉన్నాను. ఇది మా దగ్గర బెల్లమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కొత్తగా వేసిన పందిరి కింద కూర్చొని తిందామన్నారు పిల్లలు, అందుకని చెప్పి శుభ్రం చేసేస్తున్నాను. ఈలోపు వీళ్ళు ఎదురు చూస్తూ వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటున్నారు. అందరికీ అయితే పెట్టించేసి నాకు కూడా పెట్టుకొని అక్కడికి వెళ్ళి కూర్చొని తిన్నామన్నమాట. ఎప్పుడైనా పందిరి వేస్తే పందిరి కింద కూర్చొని పాయసం తింటే చాలా మంచిది. మిట్ట మధ్యాహ్నం అయినా కూడా ఎంత చల్లగా ఉందో. తిని మళ్ళీ పైకి ఎక్కేశాడు. దిగమంటే ఏం అడుగుతాడో అని సైలెంట్గా ఉన్నాను.